Operation Kagar భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. గిరిజన బిడ్డలకి, గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధికి నిరోధకులుగా మారినటువంటి వ్యక్తులని, గిరిజన ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకుంటున్నటువంటి సందర్భం లోపల భారత ప్రభుత్వం ప్రజాస్వామ్య పద్ధతి లోపల తుపాకులు పట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలని చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యతిరేకంగా జరుపుతున్నటువంటి యుద్ధం అది. భారత ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉండి, రాజ్యాంగం మీద విశ్వాసం ఉంటే మాట్లాడడానికి భారత ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ తుపాకులు ఒక చేత బట్టి ఇంకొక చేత శాంతి చర్చలు అనే దాన్ని ఏ ప్రభుత్వం కూడా అంగీకరించదు. బీజేపీ ఎంపీలను బెదిరిస్తే ఏదో జరుగుతుంది, భయపడతారని అనుకుంటే వారి విఘ్నతకే వదిలేస్తారు. I'm not afraid of that. Operation Kagar భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. గిరిజన బిడ్డలకి, గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధికి నిరోధకులుగా మారినటువంటి వ్యక్తులని, గిరిజన ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకుంటున్నటువంటి సందర్భం లోపల భారత ప్రభుత్వం ప్రజాస్వామ్య పద్ధతి లోపల తుపాకులు పట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలని చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యతిరేకంగా జరుపుతున్నటువంటి యుద్ధం అది. భారత ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉండి, రాజ్యాంగం మీద విశ్వాసం ఉంటే మాట్లాడడానికి భారత ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ తుపాకులు ఒక చేత బట్టి ఇంకొక చేత శాంతి చర్చలు అనే దాన్ని ఏ ప్రభుత్వం కూడా అంగీకరించదు. బీజేపీ ఎంపీలను బెదిరిస్తే ఏదో జరుగుతుంది, భయపడతారని అనుకుంటే వారి విఘ్నతకే వదిలేస్తారు. I'm not afraid of that.